దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మరి యొక్క దినాన్ని దేవుడు మన జీవితంలో అనుగ్రహించినందుకు, నూతన సంవత్సరంలోనికి మరి దేవుడు మనల్ని అనుగ్రహిస్తున్నందుకు ఆయనకి లెక్కలేని స్తుతులు స్తోత్రములు. మీ అందరు కూడా మీ అందరి జీవితాల్లో నూతన జీవితాల్ని, నూతన సృష్టిని, నూతన స్వభావాల్ని, నూతన మనసుల్ని దేవుడు మనందరికి అనుగ్రహించాలని అనుదినం మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనల్ని అందరినీ కూడా దేవాతి దేవుడు నూతన సృష్టిగా ఆయన మనల్ని మార్చాలనుకుంటున్నాడు. పాత బా పాత పడిపోయినటువంటి మన జీవితాల్ని, మోడు బారిపోయినటువంటి మన జీవితాల్ని దేవుడు నూతన పరచాలనుకుంటున్నాడు. దేవుడు మనకి అవకాశాన్ని ఇస్తున్నప్పుడు, మరి యొక్క సంవత్సరాన్ని మన జీవితంలోకి ఇస్తున్నప్పుడు మనం దాన్ని ఆహ్వానించినట్లయితే, దాన్ని ఆస్వాదించినట్లయితే మన జీవితాల్ని నూతనంగా దేవుడు మార్చాలనుకుంటున్నాడు. మరి దేవునికి మన యొక్క జీవితాన్ని కనుక మనం ఆయనకి సమర్పించుకున్నట్లయితే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మీ సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇవ్వండి అని. మనము నిజంగా దేవునికి అధికారం ఇచ్చినప్పుడు ఆయన మలుచుకుంటాడు. ఒక పాత్ర చేస్తున్నటువంటి ఆ కుమ్మరి ఏం చేస్తాడు? ఆ మట్టి తీసుకున్నప్పుడు, ఆ సారి మీద పెట్టినప్పుడు తనకి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా చక్కగా మలుచుకుంటాడు. అంతేగాని <clears throat> నన్ను ఎలా మలుచుకో, నువ్వు అలా మలుచుకో, నేను ఈ విధంగానే ఉంటాను మట్టిగాని అని ఒకవేళ ఆ సారిపై పెట్టబడినటువంటి ఆ మట్టి మాట్లాడితే నిజంగా ఆ కుమ్మరి చేయగలడా? కానీ తనకు నచ్చిన విధంగా మంచి పాత్రనే చేస్తాడో కుమ్మరి. ఈ దినాన్న దేవుడు కూడా మన జీవితాల్ని, పాతబడిపోయినటువంటి, సన్నగిల్లిపోయినటువంటి మన జీవితాల్ని నూతనంగా, నూతన సృష్టిగా ఆయన మార్చాలనుకుంటున్నాడు. కీర్తన గ్రంథంలో చూస్తే అరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనంలో, సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. అవును, దేవుడు మన జీవితాల్లో మరి యొక్క నూతన సంవత్సరం అనే దయ కిరీటాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడంటే, దేవునికి మనం నిజంగా మన హృదయాల్ని, మన జీవితాల్ని ఆయనకి మనం సమర్పించుకోవాలి. ఆయనకి మనము సర్వ అధికారము ఆయనకి మనం ఇవ్వాలి. నిజంగా ఆయనకి అధికారం లేదా మన మీద? ఆయన ఏమైనా చేయగలడు. కానీ మనము మనకు మనగా సజీవ యాగముగా ఆయనకి మనం సమర్పించుకున్నట్లయితే మన జీవితాల్ని ఆయన నూతన పరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, దేవుడు నూతన సంవత్సరాన్ని, ఇదిగో నూతన సంవత్సరం అని దయా కిరీటాన్ని నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబాలకి ఇస్తున్నాడంటే దేవునికి లోబడి నువ్వు జీవించవా? దేవునికి ఇష్టమైన బిడ్డగా జీవించలేవా? అందుకే ఆయన అంటున్నాడు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఇదిగో మరలా చెప్పేదను, ప్రభువునందు ఆనందించుడి. ఇదిగో ఈ సంవత్సరం అంతా కూడా గడిచిపోయింది కదా, ఏదో ఆహారం తింటేను, లేకపోతే కొత్త బట్టలు ధరించుకుంటేనో, లేకపోతే నగలు ధరించుకుంటేనో మనకు ఆనందం రాదండి. ఇవన్నీ కూడా లోకానుసారమైనటువంటి ఆనందం, క్షణిక ఆనందమే అవి, కొంతకాలమే ఉంటుంది ఆనందం. కానీ మనం నిత్యము కూడా ప్రభువునందు గనక మనం ఆనందించి జీవించాలంటే, ఆ ఆనందాన్ని మనం పొందుకోవాలంటే క్రీస్తుని కలిగి మనం ఉండినట్లయితే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడని అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో అంటున్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మీరు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించాలనుకుంటున్నారా? ఆనందాన్ని నిత్యము పొందాలనుకుంటున్నారా? అయితే మన జీవితాల్ని ప్రభువుకు మనం సమర్పించుకొని మన సమస్త ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇచ్చి, ప్రభువా ఇదిగో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా నా ఇష్టానుసారంగా నేను జీవించాను, నా సొంతగా నిర్ణయాలు తీసుకున్నాను, ఇదిగో నా సమస్త ప్రవర్తన అంతటి యందు నీకు నేను అధికారం ఇస్తున్నానయ్యా. నువ్వేది మంచిదో నీకు తెలుసయ్యా, నువ్వు నన్ను సృష్టించినటువంటి వాడు, నీ చిత్తానుసారం నన్ను నడిపించు ప్రభా అని మనం అడిగినట్లయితే నిజంగా ప్రభువారు మంచి మార్గంలో ఇదిగో నూతన సృష్టి కింద ఎంత అందంగా ఉంటుందండి ఆ సృష్టి. అట్టి రీతిగా మనల్ని నూతన పరచాలనుకుంటున్నాడు కనుక మనం ఆయనకు అధికారం ఇవ్వాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. అందుకే రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో చూస్తే, కాగా ఎవడైనను ఆ ఆ క్రీస్తులో మనం ఉండినట్లయితే ఆనందాన్ని మనం పొందుకుంటాం కదా నిత్యము కూడా. ఇదిగో దేవుని యొక్క వాక్యం చదువుతుంది. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో, కాగా ఎవడైనను, వీరు వారు కాదండి, ఎవరైనా సరే, మనమైతే కొంతమంది కొంతమందిని సెలెక్ట్ చేసుకుంటాం, ఆ వీరే అని. కానీ ఆ ఆనందాన్ని మనం పొందుకోవాలంటే ప్రభువా ఇదిగో సంవత్సరం అని దయ కిరీటాన్ని ఇచ్చావు, ఈ సంవత్సరం అంతా కూడా నేను సంతోషంగా నీలో నేను ఆనందంగా ఉండాలంటే నువ్వు క్రీస్తుని కలిగి ఉండినట్లయితే, ఇదిగో కాగా ఎవడైనాను క్రీస్తు నందున్న ఎడల, అదండి క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. మనం క్రీస్తు నందు ఉండాలి, లోకమందు లోకం నందు కాదు, లోకం వైపు కాదు.
ఇదిగో ప్రభువునందు కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు క్రీస్తునందు ఉన్నావా? నువ్వు క్రీస్తుని కలిగి ఉన్నావా? నువ్వు నిజంగా కలిగి ఉన్నట్లయితే ఇదిగో నువ్వు నూతన సృష్టి సృష్టివి. ఇదిగో సం సంవత్సరం అనే దయా కిరీటాన్ని ఆయన నీకు ధరింపచేసి ఉన్నాడు. ఇది ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. ఇదిగో దేవుడు నిజంగా ఈ నో ఈ పాత సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నువ్వు అనేకమంది ఘోరమైన పాపాలు చేసావేమో, మాట్లాడుకున్నట్టు మాటలు మాట్లాడవేమో. ఇదిగో ఒకవేళ నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం నువ్వు ఇవ్వలేదేమో. ఆయన అంటున్నాడు, పాతవి గతించాయి, పాతవి గతించిపోయినాయి, ఇంకా వాటిని నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు ఇంకా. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మన పాపములంటే ఆయన జ్ఞాపకం చేసుకొనడు. ఒకవేళ మన పాపములు కనుక ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఎవడు ఆయన ఎదుట నిలబడగలడండి? ఎవరు నిలబడలేమండి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, దేవాతి దేవుడు అంటున్నాడండి, పాతవి గతించినాయి. ఆయన మరలా జ్ఞాపకం చేసుకోవడం. గత సంవత్సరం నువ్వేమైతే చేసావో ఈ సంవత్సరం అంతా కూడా దేవునికి విరోధంగా నువ్వు జీవించావేమో. అయినా సరే దేవుని సన్నిధిలోనికి వచ్చి, ప్రభువా, సంవత్సరం అని దయా కిరీటాన్ని నాకు ధరింపచేసావయ్యా, ఇదిగో నేను నీలో ఎల్లప్పుడూ నువ్వు నేను ఆనందించాలనుకుంటున్నానయ్యా, నిన్ను కలిగి నేను జీవించాలనుకుంటున్నానయ్యా. ఇదిగో తండ్రి, ఎవడైనా సరే క్రీస్తు నీలో ఉండినట్లయితే కనుక వాడు నూతన సృష్టి అంటున్నావు కదా ప్రభా, పాతవన్నీ గతించిపోయి అంటున్నావు కదా ప్రభా, నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి, నన్ను నూతన పరచండి, నూతన సృష్టిగా నన్ను మార్చండి అని నిజంగా మనం అడిగినట్లయితే ఆయన అంటున్నాడండి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయిను. మన జీవితాలు క్రొత్త వాయినని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఒక ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలోనే ఆది కాండము ముప్పై రెండు అధ్యాయంలో అక్కడ మనకు కనబడుతుంది. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అలా మన కింద చూసుకుంటే యాకోబు గారు నిజంగా తల్లి గర్భంలో ఉన్నప్పుడే మరి తన అన్న అయినటువంటి ఏశావు యొక్క మడని పట్టుకుని వచ్చాడు. అంటే నువ్వు వెళ్ళొద్దు, నీకంటే ముందు నేనే వెళ్ళిపోవాలి అంటే జ్యేష్ఠ ఆ జ్యేష్ఠత్వాన్ని నేనే పొందుకోవాలని మడని పట్టుకుని లాగేస్తున్నాడు. నువ్వు వెళ్ళకూడదు, నేను వెళ్ళాలి ముందని. కానీ దేవుడు ముందుగానే చెప్పాడు, ఇదిగో పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అయిపోతాడు. అందుకే ఏశావు ముందు వచ్చాడు. నిజంగానే పెద్దవాడు చిన్నవాడికి దాసుడని. ఎప్పుడైతే ఇస్సాకుకు ఇస్సాకు గారు వృద్ధాప్యంకి వచ్చేసారో, ఇదిగో ఏశావు నా కుమారుడా, నేను ఎప్పుడు ఏమవుతానో నాకు తెలియదు కనుక నువ్వు వేటాడి ఒక మంచి మాంసాన్ని తీసుకొచ్చి నాకు చక్కగా వండిపెట్టు, ఇదిగో నిన్ను నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఈ విషయం ఎరిగినటువంటి యాకోబు గారి తల్లి నిజంగా రిబ్కా గారు ఆ మాట దావీదు యాకోబు గారితో చెప్పినప్పుడు, అయ్యో ఒకవేళ నేను ఏశావును కాదు యాకోబు అని తెలుసుకుంటే ఒకవేళ నన్ను శపిస్తాడేమంటే ఆ శాపం ఏదో నా మీదే ఉంటుంది అని తల్లి అయినటువంటి రిబ్కా అన్నప్పుడు నిజంగా అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుందండి. మొత్తం మీద అవన్నీ కూడా ఏర్పాటు చేసింది తల్లి యాకోబుకి. అప్పుడు ఆ జ్యేష్ఠత్వాన్ని కూడా పొందేసుకున్నాడు కదా యాకోబు గారు. ఎర్రని చిక్కుడుకాయ కూరతో ఎర్రని కూర వండినప్పుడు అలసిపోయినటువంటి ఏశావు అడిగినప్పుడు ఆ ఎర్రని కూర అంటే, ఇదిగో నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇచ్చే, అప్పుడు నేను ఇస్తానప్పుడు జ్యేష్ఠత్వాన్ని కూడా ఇచ్చేసాడు. నిజంగానే జ్యేష్ఠత్వాన్ని కూడా ఇచ్చేసాడు. అంటే అన్నీ పొందుకున్నాడు. పొందుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిజంగా ఆ యొక్క మామగారింటి దగ్గర నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఇదిగో తన భార్యని, బిడ్డల్ని, దాస దాసులు అందరినీ కూడా పంపించేశాడు. ఎక్కడికి? ముప్పై రెండు అధ్యాయంలో మనకు చూస్తే ఇరవై ఒకటి నుంచి అతడు ముప్పై రెండు అధ్యాయము ఇరవై రెండు నుంచి చూస్తే, ఆ రాత్రి తాను గుంపులో ఆ రాత్రి నిలిచిన ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకొని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతా పంపివేశాను. యాకోబు ఒక్కడ మాత్రం మిగిలిపోయాడు. అనేకమంది పొందుకున్నాడు, ఈ లోకానుసారంగా అన్నీ పొందుకున్నాడు, కానీ ఆనందం లేదు యాకోబు గారిలోనూ. అవి శాశ్వతం కాదని యాకోబు గారికి తెలుసు. అయినా సరే నిజంగా తెలిసినప్పుడు కూడా అక్కడ ఒక్కడు ఆగిపోయాడండి. ఆగిపోయి ఆగిపోయి ఏం చేస్తున్నాడు చూడండి. యాకోబు ఒక్కడు మిగిలిపోయాడు. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడాను. తాను అతన్ని గెలువకుండుట చూచి తొడగోటి మీద అతన్ని కొట్టినప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తన గూడి వసిలేను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పొమ్మని పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనీయనని నేను ఆయన నీ పేరేమని అడుగుగా అతడు యాకోబు అని చెప్పినప్పుడు ఆయన నీవు దేవునితో మనుషునితో పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. అదండి యాకోబు గారి యొక్క జీవితంలో ఒక మలుపు తిరిగింది. ఆయన జీవితం మార్చబడింది. ఆయన పేరే కాదు, ఆయన జీవితమే మార్చబడింది. పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. దేవాతి దేవుడు అన్నాడు, ఇశ్రాయేలు నా పెద్ద కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు.
ఇదిగో నాకు ఇష్టమైనటువంటి జనాంగము ఇశ్రాయేలు. యాకోబు గారి నుంచి వచ్చిన పన్నెండు గోత్రాలు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుడు మన జీవితాల్ని నూతనంగా మార్చాలనుకో, నూతన సృష్టిగా మార్చాలనుకున్నాడు. ఈ లోకంలో నీకు ఏమున్నప్పటికి కూడా క్రీస్తుని కనుక నువ్వు కలిగి ఉండకపోతే, క్రీస్తు కనుక నీలో ఉండకపోతే నువ్వు నూతనత్వాన్ని పొందుకోలేవు, నూతన స్వభావాన్ని పొందుకోలేవు. ఇదిగో నువ్వు ఆ సంవత్సరం అనే దయా కిరీటాన్ని నువ్వు ఆనందించలేవు. ఎప్పుడుంటుంది ఆనందం శాశ్వతంగా నిరంతరం అంటే క్రీస్తుని కలిగి ఉన్నప్పుడని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. నీ పాతవన్నీ కూడా గతించిపోయినాయి, ఇదిగో కొత్త వాయిని. ఈ దినాన మనందరి జీవితాలు ఇదిగో నూతనమైన అంటున్నాడు ఆయన. అంటే క్రీస్తుని కలిగి మనం జీవించే వారిగా ఉందాం, క్రీస్తులో ఉందాం, మన ప్రవర్తన అంతటి యందు ఆయనకు అధికారం ఇచ్చేవారిగా ఉందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనం క్రీస్తులోనే మనం నిత్యము ఉండాలంటే, ఇదిగో నూతనంగా జీవించాలంటే ఆయన అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. మనం ఇప్పుడు కూడా లోకం అనుసరిస్తుంది కదా, నూతన సంవత్సరం చేసుకోవాలి, ఏదో సంతోషంగా ఉండాలి అనుకు అనుకుంటాం కాదు. అందరూ చేసుకుంటున్నారు, మనము చేసుకుంటామని కాదు. ఒక దేశం చేసుకుంటుంది, ప్రపంచం చేసుకుంటుంది కదా అని లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును. ఎందుకనంటే మనం దేవునికి గనక మన జీవితాన్ని సమర్పించుకుంటే ఆయన చిత్తానుసారంగా, ఆయన చిత్తం ఎలాగుంటుందంటే ఇదిగో ఉత్తమమైనది. మనకి ఏది ఉత్తమమో ఏది ఉత్తమో కానిదో కొన్నిసార్లు మనకి తె అనేక సందర్భాలు మనకు తెలియదు. కానీ దేవాతి దేవునికి ఏది ఉత్తమమో అనుసరింపక ఇదిగో ఆయన అంటున్నాడు, ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి, దేవుని చిత్తం మీద మనం పరీక్షించాలండి. ప్రభువా ఇదిగో నువ్వు ఎప్పుడు కూడా ఉత్తమమైనదే నువ్వు మాకు అందించేవాడు. దేవుని యొక్క వాక్యం చేస్తుంది యిర్మీయా గ్రంథంలో మనకు కనబడుతుంది. మన జీవితం పట్ల ఆయన అంటున్నాడు, యిర్మీయా గ్రంథంలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే, నేను ఉద్దేశించిన సంగతిలో నీ కొరకు నేను ఉద్దేశించిన సంగతులు నేను ఎరిగి ఉన్నానని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. యిర్మీయా గ్రంథము యిర్మీయా గ్రంథము ఆయన అంటున్నాడు, నేను నీ కొరకు ఉద్దేశించిన సంగతులు నేను ఎరిగి ఉన్నాను, అవి మేలుకరమే కానీ హానికరము ఎంత మాత్రమును కాదు అని అంటున్నాడు. మన కొరకు ఏమైతే ఆయన ఉద్దేశించాడో ఆ సంగతులంతా ఆయన ఎరిగి ఉన్నాడు. అవి మేలుకరమే కానీ హానికరము ఎంత మాత్రం కాదు ఆయన అంటున్నాడు. ఇరవై తొమ్మిది పదకొండు అండి, ఇరవై ఇరవై తొమ్మిది పదకొండులో నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలమందు, ఇదిగో ఈ నూతన సంవత్సరంలో రాబో కాలమందులో మీకు నిరీక్షణ కలిగినట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైన ఎంత మాత్రము కాదు. ఇదే యెహోవా వాక్కు. ఆయన మేలు చేసేవాడు, సమాధానకరమైనటువంటి ఉద్దేశంలే కానీ హానికరమైన కాదు. ప్రియా సోదరి సోదరులారా, మన యొక్క జీవితాల్ని దేవునికి సమర్పించుకున్నట్లయితే, క్రీస్తుని కలిగి ఉండినట్లయితే మనలో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనం రూపాంతరం చెందాలండి. ఇదిగో యాకోబు గారు, నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. ఇప్పటి నుంచి దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది. మనం కనుక రూపాంతరం చెందినట్లయితే మనసు మారాలి. రూపాంతరం అంటే పైన బాహ్య శరీరాలు కాదు మారిపోవటం, రూపాంతరం చెందాలి. దేవునికి ఇష్టమైనటువంటి మనసును కనుక మనం కలిగి ఉన్నట్లయితే, మార్పు చెందినట్లయితే, ఇదిగో నూతన సృష్టిగా దేవుడు మన జీవితాల్ని మార్చాలనుకుంటున్నాడు. ఇదిగో సంవత్సరములు గతించుచున్నవి, సంవత్సరాలు సంవత్సరాలు జరుగుతూనే ఉన్నాయి. మనం మారకపోయినట్లయితే, మనలో మార్పు లేకపోయినట్లయితే, ఇదిగో ఆ క్షణికాలము లేకపోతే ఆ యొక్క అశాశ్వతమైనటువంటి ఆనందాన్ని మనం పొందుకోవాలి. శాశ్వతము ఉండాలి ఆనందం. ఏదో కొద్ది కాలమే ఉండటం కాదు. క్రీస్తుని కనుక మనం కలిగి ఉన్నట్లయితే నిత్యము ఇదిగో ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి. ప్రియ సోదరి సోదరులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా సంతోషం లేదేమో, సమాధానం లేదేమో, ఇదిగో శాంతికరమైనటువంటి సంతోషకరమైనటువంటి ఆనందాన్ని దేవునికి అనుగ్రహిస్తాడు. ఒకవేళ నువ్వు ఇరుకుల్లో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, లేకపోతే నువ్వు నీ ప్రియమైనటువంటి వారిని పోగొట్టుకున్నావేమో, అయినప్పటికీ ఇదిగో నేను నీకు తోడుకున్నాను, నీ కొరకు ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగున్నాను. రాబోయే కాలమందు అవి నీకు మేలుకరమే కానీ హానికరం ఎంత మాత్రం కాదు అంటున్నాడు. కనుక ప్రభువా, నా జీవితాన్ని మార్చండి. ఇదిగో తండ్రి, నన్ను నూతన సృష్టిగా, పాతవి గతించెను అని అంటున్నావు. ఎవడైనను నీ యందు నిలిచినట్లయితే వాడు నూతన సృష్టి అంటున్నావు. పాతవి గతించెను నూతనమైన అంటున్నావు కదా ప్రభా. ఇదిగో తండ్రి, మాలో ఉన్న ప్రాచీన స్వభావాన్ని తీసేసి నవీన స్వభావాన్ని మాకు ధరింపచేయండి అని నిజంగా అడిగినట్లయితే ప్రభువుకి మన హృదయాన్ని సమర్పించుకున్నట్లయితే ఆయన సిద్ధంగా ఉన్నాడు నూతన సృష్టిగా మార్చడానికి, నవీన స్వభావం ఇవ్వటానికి. ఇదిగో సంవత్సరం అనే దయా కిరీటాన్ని మనకిచ్చేటందుకు దేవదేవుడి కొందలు చెల్లించుకున్నాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఎవడైనాను క్రీస్తునందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అంటున్నావు, పాతవి గతించిన అంటున్నావు. అవును ప్రభా, మా జీవితాల్లో పాతవి గతించి ప్రభా, ఇదిగో తండ్రి నూతన పరిచిన తండ్రి, రూపాంతరము చెంది ప్రభా, నీకు ఇష్టం బిడ్డలుగా మమ్మల్ని జీవింపచేయమని. ఇదిగో తండ్రి ప్రభా, ఎవరి జీవితాల్లో శాంతి, సమాధానం, సంతోషము లేదో ప్రభా, ఆనందాన్ని మీరు అనుగ్రహించండి. సంతోషాన్ని, సమాధానకరమైన జీవితాన్ని ప్రతి ఒక్క బిడ్డకి ఈ నూతన సంవత్సరంలో బిడ్డకు మీరు అనుగ్రహించి నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి ఆశీర్వాదాలతో ప్రభు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఆశీర్వదించును గాక. God bless you all.